సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని రెండవ శనివారం రోజు కూడా ప్రైవేట్ పాఠశాల నడపడమేంటి? సదాశివపేటలో ప్రైవేట్ పాఠశాలలు ఈ రోజు ఓపెన్ చేయడంతో విద్యార్థులు, ప్రైవేట్ పాఠశాల పనిచేసే టీచర్లు ఇబ్బందులకు గురవుతున్నా పట్టించుకోని విద్యాశాఖ అధికారులు ప్రైవేట్ యాజమానులకు అనుకూలంగా వివరిస్తున్న ఎంఈఓను సస్పెండ్ చేయాలి.
ఎంఈఓ కానీ DO కానీ ఇప్పటికే సమాచారం ఇచ్చాం. కానీ ఎంఈఓ కానీ DO కానీ బంద్ చేస్తామని చెప్పి మనకు వన్ అవర్ కిందనే సమాచారం ఇచ్చారు. కానీ ఇంకా హాలిడే ఇవ్వలేదు. యథావిధిగా ఆ, పాఠశాల రన్ అవుతుంది. దీంతో విద్యార్థుల హక్కులను, అదేవిధంగా పనిచేసే టీచర్ల హక్కులను కూడా ఈరోజు కాలరాయడం అవుతుంది. ఎందుకంటే ప్రభుత్వం హాలిడే ఇవ్వాలని చెప్పి డిక్లేర్ చేస్తే వీళ్ళు ప్రైవేట్ యాజమాన్యం, ఆక్స్ఫర్డ్ స్కూల్ యాజమాన్యం ఈరోజు ఇవన్నీ లెక్క చేయకుండా తన ఇష్టానుసారంగా ఈరోజు పాఠశాలను నడపడం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా విద్యాధికారులు మామూలు మత్తులను వీడి ఫీల్డ్ వర్క్ రావాలి. విద్యార్థులకు విద్యార్థుల చట్ట హక్కాల హక్కులను కాలరాసే పాఠశాలల పైన ఉక్కుపాదం మోపాలని చెప్పి ఈరోజు మేము ఆ, డిమాండ్ చేస్తున్నాం. వేలాది రూపాయలు వసూలు చేసుకోవడం కోసమే ఈరోజు ఈ విధంగా కొనసాగిస్తున్నారు తప్ప మీ మిగతా ఏది కాదని చెప్పి మేము అర్థమవుతుంది. అంటే ఈరోజు ఫీజులు అదేవిధంగా మిగతా ఇవి దండుకోవడం కోసం ఈరోజు హాలిడే రోజు కూడా పెట్టడం చాలా దుర్మార్గం. ఈ విషయం పైన ఎంఈఓ కానీ DO కానీ ఇప్పటికే సమాచారం ఇచ్చాం. కానీ ఎంఈ